ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. బీసీల రాజ్యాధికారం, రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నేతృత్వంలో ఏర్పడిన పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంగెం సూర్యారావు అన్నారు. శుక్రవారం మొదటిసారిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత ఆయన పాలమూరు పట్టణంలో పర్యటించారు.
ఈ సందర్భంగా వివిధ కుల సంఘాల నేతలు, బీసీ జేఏసీ నేతలు ఆయనను శాలువలతో ఘనంగా సన్మానించారు. అనంతరం మిత్ర ఛానల్ ప్రతినిధితో ఆయన మాట్లాడారు. బీసీల రాజ్యాధికారం, రిజర్వేషన్ల సాధననే ముఖ్యమని, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ కలుపుకొని ముందుకెళ్తామని, ఇందులో సింహభాగం బీసీలదేనని ఆయన అన్నారు. ఇప్పటికీ పలు అగ్రకుల నేతలు పలు పార్టీలలో ఇమిడిపోయారని, ప్రస్తుతం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి నేడు ఏర్పడిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఒక ప్లాట్ఫారం అని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ రకాల కుల సంఘాల నేతలు, మేధావులు, విద్యార్థులు తమతో కలిసి రావాలని, రాజ్యాధికారం దిశగా అందరం కలిసి ముందుకు వెళ్దామని ఆయన పిలుపునిచ్చారు. రానున్న సాధారణ ఎన్నికల్లో తమ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంగెం సూర్యారావును సన్మానం చేసిన వారిలో బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్, బీసీ జేఏసీ నేత సారంగి లక్ష్మీకాంత్, నేతలు బుగ్గన్న, విశ్రాంత డీఈఓ విజయ్ కుమార్, మాజీ సర్పంచ్ మహేష్ గౌడ్ తదితరులు ఘనంగా సన్మానించారు.
బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షునిగా గత 10-15 సంవత్సరాల నుంచి కూడా బీసీల కోసము ఎన్నో రకాల త్యాగాలు, ఉద్యమాలు చేసిన బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు సంగెం సూర్యారావు మన ముందున్నారు. ప్రస్తుతం ఈరోజు ఒక రాజకీయ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కుల సంఘాల నేతలు ఈరోజు ఘనంగా సన్మానించడం జరిగింది. అసలు ఒక బీసీ సమాజ్ ఒక రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న ఆయన ఈరోజు ఒక పార్టీకి సారథ్యం వహించడంలో ఆయనకున్న అనుభవాలు, భవిష్యత్తులో వారు తీసుకోవాల్సిన జర్నీలో తీసుకోవాల్సిన పరిస్థితుల గురించి మనం చర్చించబోతున్నాము. సార్ నమస్తే. నమస్తే సార్, మీరు ఎన్నో సంవత్సరాలుగా బీసీ సమాజాన్ని ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి ఒక బీసీల కోసం కరుణ కట్టిన బీసీవాదిగా ఈరోజు సంగెం సూర్యారావు అంటే పేరు తెచ్చుకున్నారు. ఈరోజు కొత్తగా ఒక రాజకీయ పార్టీకి రాష్ట్రానికి సారథ్యం అంటే ప్రధాన కార్యదర్శిగా ఈరోజు మీరు ఎన్నుకునేందుకు ఫస్ట్ సారిగా మిత్రా న్యూస్ ఛానల్ మీకు కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తుంది. సార్, మీ రోల్ ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఒక బీసీ సమాజం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన ఒక ఆర్గనైజేషన్లో మొట్టమొదటి ప్లేస్లో ఉంది. ఈరోజు మీరు ఒక రాజకీయ పార్టీగా ఆ పార్టీకి ఒక ప్రధాన కార్యదర్శిగా ఈరోజు నడిపించబోతున్నారు. మీ జర్నీలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ ఈ రోల్ ఏ విధంగా ఉండబోతుంది?
Thank you Ramana గారు. ఫస్ట్ మీ అందరూ కూడా నన్ను ఈ రకంగా నా మీద ప్రేమ ఆప్యాయత ఉంచినందుకు ధన్యవాదాలు. నేను 98లో నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడే బీసీల ఉద్యమంలోకి రావడం జరిగింది. 98లో నేను జర్నలిస్ట్ నుంచి వచ్చిన తర్వాత, అంతకుముందు నేను జర్నలిస్ట్. 98లో నేను బీసీల కొరకు ఒక పత్రిక పెట్టాను, బీసీ దాని తర్వాత అనేక మంది బీసీల కొరకు పనిచేసిన ఉద్యమ నాయకులందరూ, అప్పుడు నేను బయట యూనివర్సిటీ నుంచి వచ్చిన, యూనివర్సిటీ లెవెల్లో ఉన్నప్పుడు, యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు గౌతు రతన్ గారిని కలిసినాము, దేవరాజ్ యాదవ్ గారిని కలిసినాము, కొండా లక్ష్మీబాబు గారిని కలిసినాము. తర్వాత 93 వాళ్ళు అప్పుడున్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారు, అందులో మేము ప్రముఖంగా పనిచేసినాము. తర్వాత ఎల్ రమణ ఎన్నికల్లో పార్టీలు ఏదైనా బీసీ వాదం కొరకు మేము పనిచేయడం జరిగింది. తర్వాత ఈటల రాజేందర్ గారు కానీ, తర్వాత చాలామంది ఎవరైతే బీసీ ప్రముఖంగా ఉన్న బీసీ నినాదాన్ని ఎవరైతే ఎత్తుకొని సమాజంలో వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ అండదండలుగా నిలబడడం బీసీ సమాజం జరిగింది. ముఖ్యంగా నేను చాలా వరకు అన్ని పార్టీలో ఉన్న బీసీల కొరకు పనిచేయడం జరిగింది. ఇప్పుడు నేను ఎందుకు తెలంగాణ రాజ్యాధికార పార్టీలోకి వచ్చిందంటే, ప్రతి సెక్షన్స్కు పిడికెడు మంది లేనటువంటి రెడ్లకు కాంగ్రెస్ పార్టీ ఉంది, వెలమలకు బీఆర్ఎస్ పార్టీ ఉంది, బ్రాహ్మణ రెడ్లకు భారతీయ జనతా పార్టీ ఉంది, కమ్యూనిస్టులకు రెడ్డి కమ్మలకు కమ్యూనిస్టులకు కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పోయిన సందర్భాలు ఉన్నాయి. ఒకటే అనుకున్నాం, బీసీల కొరకు ఉన్నటువంటి పార్టీ మన కాన్సెప్ట్ కూడా మా సంఘాల పనిచేసి బీసీ సమాజం కూడా బీసీలకు రాజ్యాధికారం అన్న మోటోతో మేము స్టార్ట్ చేసినాం.
वहाँ कुर्सी पर बिठा।
ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్లో ఉన్నటువంటి దాదాపు బీసీ కులాలు 50 నుంచి 60 కులాలు ఉన్నటువంటి అందరూ కూడా నాయకులందరూ కూడా బీసీ సమాజం యొక్క ఆశయం తెలుసు కాబట్టి ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గారు ఈ మధ్యన బీసీల గురించి ఒక నినాదం, ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆయనతో జర్నీ చేయడానికి మనం ఏదైతే కలలు కన్నామో, ఈ బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా బీసీల కొరకు ఏదైతే కలలు కన్నామో రాజ్యాధికారంలో వాటా, పాలనలో భాగస్వామ్యం కొరకు అన్ని కులాలు చేర్చాలన్న ఇంటెన్షన్ బీసీ సమాజం మోటోలు అవే కాబట్టి నేను ఈ పార్టీలో చేరడం జరిగింది. చాలా వరకు అన్ని పార్టీల వాళ్ళు గతంలో నన్ను అడిగినా కూడా చాలామంది బీసీ సంఘాలు నడిపి చాలా పార్టీలకు పోయినారు. కానీ మన ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పటివరకు పాలనలో భాగస్వామ్యం లేక రాజ్యాధికారంగా దూరంగా ఉన్నటువంటి వర్గాలన్నింటినీ కూడా రాజ్యంలో పాలనలో భాగస్వామ్యం కావాలంటే ఇప్పుడు వచ్చినటువంటి రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో అది మంచి ప్రణాళికతో ముందుకు పోతుంది కాబట్టి మనలాంటి వాళ్ళందరం కూడా దాంట్లో సహకరించి ఇప్పటి వరకు చట్టసభలకు పోని కులాలు, స్థానిక సంస్థల్లో అడుగుపెట్టని కులాలు అన్ని చాలా వరకు ఉన్నాయి కాబట్టి వాటన్నిటి కూడా మనం ఒక ఆశ అంటే వాళ్ళన్నిటికీ కూడా చక్కటి న్యాయం చేకూర్చగలమన్న ఆశతోని నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఇప్పటివరకు కలిసి పనిచేసినటువంటి అందరు పెద్దల దగ్గరికి నేను పోతున్నా. వాళ్ళందరూ కూడా చాలా వరకు welcome చేస్తున్నారు. ఎవరు కూడా నువ్వు ఈ పార్టీలో ఎందుకు చేరినావు అని ఇప్పటివరకు అనలేదు. నిన్న ఈ ఉమ్మడి మెదక్ జిల్లా పర్యటనలో చూస్తాం, ఇలా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పర్యటనలోకి వచ్చినాము. నేను ఈ కుల సంఘాలందరూ ముఖ్యంగా బీసీ కుల సంఘాలు, బీసీల పార్టీ కాబట్టి బీసీ కుల సంఘాలందరూ కూడా కలవడం జరిగింది. చాలా చక్కటి రెస్పాన్స్ ఉన్నది. వచ్చే ఎన్నికల్లో స్థానిక సంస్థలు కానివ్వండి, కార్పొరేషన్ ఎన్నికలు కానివ్వండి, చట్టసభలు ఎన్నికలు ఏ ఎన్నికల్లో కూడా తమ ప్రతాపం మన తడాకా చూపిద్దామన్న ఉద్దేశంతోనే బీసీ ప్రజలు, బీసీ నాయకులు, కుల సంఘ నాయకులు కూడా అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మరొకసారి కృతజ్ఞతలు.
రాష్ట్ర అధ్యక్షుడిగా మీకున్న ఫ్రీనెస్ తర్వాత మీకు ఏ విధంగా మీరు దూసుకుపోతున్నారు? ఇప్పుడు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీలో అంత మీకు ఫ్రీనెస్ ఉందంటారా?
100% నేను పనిచేసి బీసీ సమాజ్ పనిచేసి బీసీల కొరకు, బీసీల హక్కుల కొరకు, బీసీల న్యాయమైన కోరికల కొరకు కదా. కాబట్టి ఈ పార్టీ కూడా బీసీల కొరకే వచ్చింది. పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేది రెండు అస్తిత్వాలు ఉన్నాయి ఇక్కడ. తెలంగాణ అస్తిత్వము, రెండోది బీసీల అస్తిత్వం. ఈ రెండు కూడా ముఖ్యం కాబట్టి గత పాలకులు తెలంగాణ ఏ సామాజిక తెలంగాణ కాకుండా కొండా లక్ష్మణ్ బాపూజీ, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏదైతే కలలు కన్నారో ఆ కలలన్నీ విరుద్ధంగా జరిగింది ఈ పాలన. అంతకుముందు టీఆర్ఎస్, బీఆర్ఎస్ వచ్చినా ఇప్పుడు కాంగ్రెస్ కూడా మీరంతా చూస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ ఎవరు కొరకు వచ్చిందనేది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ ఏదైతే అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీల వర్గానికి కూడా పాలనలో భాగస్వామ్యం లేదు, రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదు. అంతకుముందు వెలమూలు ఉన్నప్పుడు అన్ని కాంట్రాక్టర్లు వాళ్ళకే, పదవులు వాళ్ళకే, ప్రతిదీ వాళ్ళకే అనుభవించినారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రెడ్లు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్లు ఇవాళ రిటైర్డ్ అయితే రేపు వాళ్ళకు ఒక పదవి వస్తుంది. ఇప్పుడు వాడికి ఏదైనా contractor రాలేదంటే ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్టర్.
Hey Siri, open passage.
ఈ విధమైనటువంటి దోపిడీ ఉన్నది కాబట్టి ఆ దోపిడీని అరికట్టడానికి తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో బీసీ కుల సంఘాలందరం కూడా ఏకమై తెలంగాణ రాజ్యాధికార పార్టీని స్థాపించడం జరిగింది. ఇది తప్పనిసరిగా తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో రేపు అధికారంలో రాబోతుంది, 100% సత్యం.
సార్, చిన్న సూచన. ఇప్పుడు మనకు ఏదైతే బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మనం చేస్తున్న ఉద్యమాలతో పాటు మీరు జాయిన్ అయిన ఏదైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీలో బీసీ అనే పదం ఉంటే బాగుంటుందని చాలామంది బీసీ సంఘాల నేతలు కూడా సూచించడం జరిగింది. దానికి మీ సంఘం ఏదైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి హోదాలో మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు రెడ్లకు ఒక పార్టీ ఉంటే బాగుంటుంది అనే కాంగ్రెస్ ఉన్నది కదా.
निकालते।
కాంగ్రెస్ అంటే రెడ్లది అంటారు తప్ప నీకు అందరిది అన్నారు. బీఆర్ఎస్ అంటే వెలమది అంటారు తప్ప నీకు అన్ని వర్గాల అట్లా ఉంటుంది యూనివర్సల్గా.
Okay
మేము కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరినీ కలుపుకొని ముందుకు పోతాం కాబట్టి Telangana రాజ్యాధికార పార్టీ తెలంగాణలో ఈ 4 బహుజనుల అస్తిత్వానికి దూరంగా ఉన్నారు కాబట్టి అది కాపాడుకోవాలి, ఆత్మగౌరవం కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఒక బీసీలే కాకుండా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు కలుపుకోవాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాజ్యాధికార పార్టీని మా అధ్యక్షుడు స్థాపించడం జరిగింది.
okay
ఏదైనా కూడా సింహభాగం బీసీలకే ఉంటుంది, 100% బీసీలకు ఉంటుంది. ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి పొలిటికల్ పార్టీలు కాంగ్రెస్ అంటే రెడ్డని, బీఆర్ఎస్ అంటే వెలమని, బీజేపీ అంటే బ్రాహ్మణులు అని, కమ్యూనిస్టులు అంటే రెడ్లు కమ్మని, టీడీపీ అంటే కమ్మని, ఈ రకమైనటువంటి వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా బహుజనులకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ మేము సూట్ అయితే చాలా మేధోమదనం చేసి అనేక మంది మేధావుల్ని కలిసి, కుల పెద్దల్ని కలిసి వాళ్ళ ఆచరణల మేరకు, వాళ్ళ సూచనల మేరకు, వాళ్ళ సలహాల మేరకు మొన్న ఇటీవల హైదరాబాద్లోని కాళీకృష్ణలో ప్రొఫెసర్స్ అందరిని పిలిచి వారి సమక్షంలోనే పేరు కూడా డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ సింహభాగం బీసీలదే.
ఇది త్వరలో తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారం రాబోతుందని తెలియజేస్తున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ నుండి ఎంవి రమణ, పిస్తా హౌస్, మహబూబ్ నగర్.
Thank you Ramananna.